వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు నీకే స్తోత్రము. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు నీకే స్తోత్రం.
దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో శుభాలు వందనాలు తెలియజేస్తూ, అందరూ బాగున్నారండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుని విలువైన మాటలు వినే భాగ్యాన్ని దేవుడు ఈ అనుదిన వాత్సల్యత అనే కార్యక్రమం ద్వారా మనందరికీ అనుగ్రహించినందుకు ఆ దేవదేవుడిని, ఆ కన్న తండ్రిని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా స్తుతిస్తూ గణపరుస్తూ తరతరాలు యుగయుగాలు మహిమ ఘనత ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. ఆమేన్. సంతోషం ప్రియులారా, ఈరోజు ప్రాముఖ్యమైన విషయాన్ని నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఉన్నతమైన దేవుడు, దయగలిగిన దేవుడు, కరుణా సంపన్నుడు, కృపగలిగిన వాడు మన దేవుడు. ఈరోజు సమాజంలో దేవుని ఉనికి గురించి, దేవుని ప్రేమ గురించి, దేవుడు చేస్తున్న కార్యాల గురించి సమాజానికి తెలియకపోవటం చాలా బాధాకరం. ఎందుకు ఈ విషయాలు మీకు చెప్పానంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి కూడా దేవుడి పట్ల అవగాహన లేక ఈరోజు ఈ టెక్నాలజీలో వచ్చిన ఈ మార్పులను బట్టి లేదా టెక్నికల్గా డెవలప్మెంట్ని బట్టి మనుషులు దేవునికి చాలా దూరంగా బ్రతుకుతున్నారు అనటానికి ఇప్పుడున్న జనరేషన్లో లేదా ఇప్పుడున్న పిల్లల మధ్య మనం వారిని ప్రశ్నిస్తే వారి నోట ఈ ప్రకృతిలో కదులుతున్న జరుగుతున్న విషయాల పట్ల దేవుడు చేస్తున్నాడని వాళ్ళు అంటలేదు. కారణం ఏంటంటే ప్రకృతిలో సహజసిద్ధంగా ఇవి జరగాలి అని వారు అనుకుంటున్నారు, అంటున్నారు. కానీ దీని వెనక దేవుడున్నాడన్న విషయం వారు గమనించలేకపోతున్నారు. కారణం ఏంటంటే సైన్స్ డెవలప్ అయింది అని. ఈ సైన్స్ అనేది దేవుణ్ణి నమ్మదు, ప్రకృతిని నమ్ముద్ది. అయితే మనం ఖచ్చితంగా దేవుణ్ణి నమ్మి తీరాలి. ఎందుకంటే ఈ మహా సృష్టిని కదిలించాలంటే, కదలాలంటే ఈ ప్రకృతిలో కొన్ని సహజసిద్ధంగా జరుగుతున్న కార్యక్రమాలు జరగాలనంటే ఖచ్చితంగా అది మనిషి వల్ల మాత్రం కాదు, సహజ సిద్ధంగా ప్రకృతే వాటిని జరిగిస్తుంది అనటం అది అవివేకం, మూర్ఖత్వం. ఎందుకనంటే మనం వాడే సెల్ ఫోన్ కానివ్వండి, ఈ మైక్ కానివ్వండి, ఈ వెనకాల కూర్చున్న కుర్చీ కానివ్వండి, ఈ ఇల్లు కానివ్వండి, లైట్లు కానివ్వండి, వాటెవర్ ఏదైనా సరే దానిని తయారు చేసిన వాడు, కట్టినవాడు ఖచ్చితంగా ఉన్నాడు.
దీన్ని ఆపరేట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఎంత వాస్తవమో, మనల్ని కలుగజేసిన వాడు, ఈ సృష్టి అంతటినీ కూడా సృష్టించిన వాడు దానిని కదిలిస్తూ ఉన్నాడు. అందుకనే ఎప్పటికీ ఎప్పటికీ ఈ భూమి కదులుతూనే ఉంటుంది. ఈ భూమి మీద నీవు నేను తిరుగుతూనే ఉంటాం. ఈ భూమి మీద జరుగుతున్న సహజ సిద్ధమైన కార్యాలు జరుగుతూనే ఉంటాయి, జరిగి తీరాలి. ఎందుకంటే జరిగించేవాడు వాటిని మానక జరిగిస్తున్నాడు. అందులో ఈరోజు మనం ప్రాముఖ్యంగా మాట్లాడుకోబోతున్న విషయం ఏంటంటే, మనకి ఈ నాలుగు లేదా ఐదు వారాల నుంచి వినబడుతున్న ఒక మాట, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు ఒకదాని వెంట ఒకటి రావటంతో వర్ష ప్రభావం తీవ్రంగా ఉండి ఇంటిలో నుంచి కూడా బయటికి వెళ్లకుండా కుంభ వర్షం కురుస్తూ నదులుగా వరదలుగా ఈరోజు మన ఇంటి ముందు నుంచే కదులుతున్నప్పుడు చాలా చాలా మనం సఫర్ అవుతున్నాం. ఎందుకంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా వర్షం రావటం అంటే పనులకి ఆటంకం. ఎక్కువ వర్షం రావటం వల్ల కూడా పనులు చేసుకోలేం. ఇలా ఎప్పుడైతే మనం ఇంట్లో నుంచి కదలకుండా ఉంటామో ఖచ్చితంగా మన జీవనానికి, తినడానికి, బ్రతకడానికి కష్టమైపోయే పరిస్థితులని కురుస్తున్న వర్షాన్ని చాలామంది తిట్టుకుంటూ ఉంటారు. ఈ మాయిదారి వర్షం అంటారు, యదవ వర్షం అంటారు, అంతమాలు ఆకుండా కురుస్తుంది అంటారు. కానీ ఆశ్చర్యం ఏంటి చెప్పనా, ఇదే వర్షాలు కురవకపోతే కురవాలని ప్రార్థించే వాళ్ళు కూడా ఈ మనుషులే. అంతకీ కురవకపోతే కప్పలకు కూడా కప్పలకి కూడా పెళ్లి చేసేది కూడా ఈ మనుషులే. చాలా ఆశ్చర్యంగా వింతగా ఉంటుంది. ఈ వర్షాలు లేక ఎందరో తీవ్ర నష్టానికి వెళ్ళిపోవటమే కాదు, ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. ఆఫ్రికా దేశాల్లో కానీ, మన రాజస్థాన్ కానివ్వండి, మన మన దేశంలో మన రాష్ట్రంలోనైతే అనంతపూరు, కడప ఆ ఏరియాలో అయితే నిజంగా అక్కడ సరైన వర్షాలు ఉండవు. ఎప్పుడైతే వర్షాలు ఉండవో మనిషి తినటానికి తిండి కష్టమైపోద్ది. ఈ విషయం మరి తెలిసిండి కూడా ఎందుకు మనిషికి అవగాహన రాలేదో నాకైతే అర్థం కావట్లేదు. సరే, ఏమైనా దైవికంగా దేవుడు తను ఏమైతే చేస్తున్నాడో అవన్నీ కూడా రాయించి బైబిల్లో ఆయన నిగూఢపరిచేశాడు. మన పని వాటిని తవ్వి తెలుసుకోవటమే, వాటి విష వాటిని నేర్చుకోవటమే. అది దేవుడు చేశాడు అన్న విషయం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. లేదంటే ఎంత పొరపాటు జరిగిద్దండి, చాలా పొరపాటు జరిగిద్ది. దీని వెనక ఆ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు ఇవన్నీ చేస్తున్నాడని మనకు ఖచ్చితంగా తెలియాలి. చాలామందికి ఇదేదో సహజ సిద్ధంగా జరుగుతుందండి అని దేవుడు లేడు గీవుడు లేడు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది తప్పు. అలా అనుకుంటారో లేదా అంటారు కూడా బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయించాడు దేవుడు. చూద్దాం, ఇర్మియా గ్రంథము పద్నాలుగవ అధ్యాయములో ఇర్మియా గ్రంథములో పద్నాలుగవ అధ్యాయములో ఇరవై రెండవ వచనంలో ఇలా రాయబడి ఉంది: జనముల వ్యర్థ దేవతలలో వర్షము కురిపింపగలవారున్నారా? ఆకాశము వాననీయగలదా? మా దేవుడైన యెహోవా నీవే కదా దాన్ని చేయుచున్నావు, నీవే ఈ క్రియలన్నీ చేయుచున్నావు, నీ కొరకే మేము కనిపెట్టుచున్నాము అన్నాడు. వాళ్ళు అనుకుంటున్నారట వర్షం అనేది సహసిద్ధంగానో ఏ దేవతల ద్వారా అంటే అన్ని జనులు దేవుని నమ్మని వారు లేదు వేరే దేవుని నమ్మేవారు, అలాగే ఆకాశమే వర్షం ఇస్తుంది కదా అని అనుకుంటారట.
అలా అనుకుంటాం ఎంత అవివేకం అంటే, వర్షాలు మేఘాల వలన కురిసేస్తే ఇంకెందుకండి? కరెక్టే, మేఘాల వల్లనే వర్షాలు రావాలి. కానీ ఆ మేఘాలు రావడంతో వర్షం వచ్చేద్ది అనుకుంటున్నామని అంటే అంత మూర్ఖత్వం ఇంకెవరికీ ఉండదు. ఎందుకంటే వర్షాలు కదలాలి, ఆ వర్షంలో నీ వర్షపు నీరు రావాలి, ఆ మేఘాల్లో వచ్చిన వర్షం భూమి మీద పడాలని అంటే ఇది చాలా పెద్ద ప్రాసెస్. మానవుడు దీన్ని ఏం చేశాడంటే మనిషి మేఘమదనం చేసి వర్షాలు కురిపిద్దాం భూమి మీదని అక్కడక్కడక్కడక్కడ ఉన్న మేఘాలన్నీ కూడా ఒక చోటకి చేర్చుకుని, రీసెంట్గా రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న టైంలో, బ్రతుకున్న టైంలో కడప ప్రాంతాల్లో వాళ్ళు ఏం చేశారంటే హెలికాప్టర్స్ ద్వారా వాళ్ళు మేఘాలని కదిలించి ఒక దగ్గరికి తీసుకొచ్చి మేఘమదనం అంటారు దాన్ని. అలా మేఘమదనాన్ని చేసి వారు ఆ ప్రాంతాల్లో, ఆ అనంతపురం, కడప ఏరియాల్లో వర్షం లేని చోట అక్కడున్న అక్కడున్న మేఘాన్ని తీసుకొచ్చి వర్షాలు కురిపించారు. అది ఎంతవరకు? కొంతవరకే. అది మనం ఇప్పుడు చూస్తున్న ఈ వర్ష ప్రభావం లాగా ఉండదు, జస్ట్ ఏంటంటే వర్షపు చినుకుల్లా ఉంటుంది అంతే. ఇంకా మరొక విషయం ఏంటంటే, ఇంకా ఈ మధ్యకాలంలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో వర్షమే పడని ఎడారి ప్రాంతమైన దుబాయ్లో, షార్జాలో విపరీతమైన వర్షం కురవటం, వరదలై పారులై వెళ్తూ మనం చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఏం చేశారంటే ప్రకృతిని కదిలించడానికి మేఘమదనం చేశారంట. ఆ మేఘమదనం ద్వారా ఏమైందంటే ప్రకృతి గాడి తప్పింది. అక్కడ వర్షం కొండపోతగా కురిసింది. ఆ కొండపోతగా కురిసినప్పుడు కార్లు కొట్టుకుపోయినాయి, ఈదులు కొట్టుకుపోయినాయి, రోడ్లు కొట్టుకుపోయినాయి. సంథింగ్ అక్కడ ఎప్పుడు లేని విధంగా ఆ వర్ష ప్రభావం రావడంతో చాలా ప్రమాదానికి గురయ్యారు వాళ్ళు. సో మనం ఆలోచన చేయగలిగితే ఈ వర్షం చాలా ప్రజలకి మేలు చేస్తుంది అని తెలిసిన దేవుడే మనిషి కొరకు దేవుడు ఈ వర్షాన్ని కురిపిస్తున్నాడు అన్న నిజం ఎంతమందికి తెలుసు ప్రియులారా? ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి ఆలోచన చేయగలిగితే ఆది కాండము అనే గ్రంథంలో రెండవ అధ్యాయం మనకు కనబడుతుంది. ఆ రెండవ అధ్యాయంలో నాలుగవ వచనంలో అంటున్నాడు, దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములను సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, ఏ పొదయు నుండలేదు, ఏ పొదయు పొలమందలి పొదయు భూమి మీద లేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఎందుకనంటే దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, వాన కురిపించలేదు, వాన కురవలేదు కాబట్టే భూమి పండలేదు, మొలవలేదు, మొక్కవలేదు, చెట్టవలేదు. ఇప్పుడు ఎప్పుడైతే ఆకాశం నుండి వర్షం పడుతుందో ఆ పడిన వర్షం వలనే మొక్కలు బ్రతికితాయి. మనం బ్రతకటానికి ఆహారం ఎంత అవసరమో మొక్కలు బ్రతకటానికి కూడా నీరు అంత అవసరం. అందులోని కూడా సముద్రపు నీరు భూమి మీద మూడు వంతులుగా ఉంది. సముద్రపు నీరు భూమి పంటలకి ఉపయోగపడదు, మరొకటి త్రాగటానికి కూడా ఉపయోగపడదు. దేవుడు ఎంత గొప్ప తెలుసా అండి? నిజంగా ఆశ్చర్యం ఏంటంటే మన కురుస్తున్న ఈ వర్షాలన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా? సముద్రంలో నుంచే. అసలు సముద్రంలో ఉన్న నీరే నీరు ఉప్పు నీరు. మరి ఉప్పు నీరు సముద్రంలో నుంచి భూమి మీదకి వచ్చి వర్షం రూపంలో కురిస్తే మన ఆ నీటిని పట్టుకుని త్రాగుతుంటే చప్పగా ఉన్నాయేంటి? ఉప్పు ఏమైంది?
అసలు ఆశ్చర్యం కదా ఈ ప్రకృతిలో. చూడండి, మూడు వంతుల సముద్రంతో నిండిపోయిన భూమి మీద ఉన్న సముద్రపు నీరు సూర్యుని వేడితో అవి ఎండుతుంది లేదా మండుతుంది. మండినప్పుడు ఏమవుతుందంటే అది ఆవిరి కింద లేస్తుంది. అందుకని మనం చూడండి, గ్యాస్ పొయ్యి మీద కానీ కట్టెల పొయ్యి మీద కానీ మనం ఎసరు పెట్టుకుంటాం అన్నం వండుకున్నప్పటికీ నీళ్ళు మరిగిస్తూ ఉంటాం. మరిగించినప్పుడు చూడండి, దానిపైన ఉన్న మూత పైకి లేస్తూ ఉంటుంది, లేదా ఆ మూత అలా తీయగానే ఆ మూత పైన నీళ్ళు ఉంటాయి. ఎందుకు నీళ్ళు వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, మనం దాంట్లో వేసాం కదా నీళ్ళు అని అంటే చూడండి, ఆశ్చర్యం ఏంటంటే మన కింద మంట పెడతాం వల్ల పైకి ఆవిరి వెళ్తుంది. ఆశ్చర్యం ఏంటంటే దేవుడు పైన పెట్టాడు సూర్యుడిని. ఆ సూర్యుని వేడి వలన సముద్రము వేడి సముద్రంలో ఆవిరై ఆ నీరు అది ఉప్పినంత కోల్పోయి ఆ ఆవిరి రూపంలో మేఘాలుగా మారి ఆ మేఘాలు గాలికి కదిలి భూమి మీదకి వచ్చి ఆ భూమి మీద ఎక్కడైతే కుర్రవాలో దేవుడు ఆజ్ఞాపిస్తారో అక్కడ కురుస్తాయి. చూసారు ఎంత ప్రాసెస్ జరుగుతుందో ఇదంతా కూడా. ఇది ఎవరికి తెలుసండి అసలు? చాలామందికి తెలియదు. ఇప్పుడు ఉన్న జనరేషన్కి అసలే తెలియదు. చాలామంది ఏమనుకుంటారు తెలుసా, ఏదో అలాగా సృష్టిలో ఉన్న ఈ ప్రకృతి సిద్ధంగా జరుగుతుంది అనుకుంటారు. కాదు, కానే కాదు. ఎందుకంటే ఫలవంతమైన ఋతువులు కాలాలలో రావాలి. భూమి మీద మనిషి బ్రతకడానికి అనుకూలమైన దేవుడు కాలాలను ఏర్పాటు చేశాడు. దేవుడే ఏర్పాటు చేశాడు, మనిషి కాదు. అందుకనే చూడండి, మనకి జనవరిలో ప్రారంభం అవుద్ది కదా, శీతాకాలం వస్తుంది, తర్వాత ఎండాకాలం, తర్వాత వర్షాకాలం. చూడండి, ఆశ్చర్యం ఏంటంటే సంవత్సరానికి పన్నెండు నెలలు. ఈ పన్నెండు నెలల్లో ఒక్కొక్క కాలం మూ నాలుగేసి నెలలు ఉంటుంది. చూడండి, నాలుగు మూడు పన్నెండు. శీతాకాలం నాలుగు నెలలు, వర్షాకాలం నాలుగు నెలలు, ఎండాకాలం నాలుగు నెలలు. అబ్బా, విషయం ఏంటంటే ఎండాకాలంలో ఎండలు, వర్షాకాలంలో వర్షాలు, శీతాకాలంలో చలి. ఇవన్నీ పెట్టాలి, ఇవన్నీ రావాలనే నియమం అసలు ఎవరు పెట్టారండి? ఎవరు పెట్టారు? ఇప్పుడున్న గవర్నమెంట్ అమెరికా అగ్రరాజ్యం అని పిలుస్తున్నామే, వాళ్ళు ఏమైనా ఏర్పాటు చేశారని అంటే నో, వాళ్ళకి కూడా కాలాలు అవసరం. ఈ ప్రకృతి మీద ఈ కాలాలలో ఇవి రావాలి, ఇవి ఉండాలి, ఇవి జరగాలనే నియమం ఎవరు పెట్టారు? చేసిన వాడు పెట్టాడు, మనిషి మాత్రం కాదండోయ్, దేవుడు. ఈ మహా సృష్టిని కలిగించేది కలిగించింది దేవుడు, నడిపిస్తుంది దేవుడే. అందుకనే ఆది కాండంలో దేవుడు ఈ సృష్టిని అంతా చేసిన ప్రాసెస్ గురించి మాట్లాడుతూ అంటాడు. ఆది కాండం మొదటి అధ్యాయము పద్నాలుగు మొదటి అధ్యాయము పద్నాలుగు వచనంలో అంటున్నాడు, దేవుడు పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగా కనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండెనుగా కనియు పలికెను. చూడండి, భూమి మీద చూడండి, కాలములు దిన సంవత్సరములు జరగాలంటే ఆకాశములో జ్యోతులు ఉండాలి. ఆ జ్యోతులు ఏంటి? చంద్రుడు, సూర్యుడు, గ్రహాలు. చూసారా? ఎప్పుడైతే ఇవి కదులుతున్నాయో మన చూడండి, నెల పొడుపు అంట, అమావాస్య, పౌర్ణిమ అంట. చూసారా? ఎప్పుడైతే ఈ పౌర్ణమి అమావాస్యలు జరుగుతూ ఉంటాయో భూమి మీద ఆటుపోట్లు జరుగుతూ ఉంటాయి సముద్రంలో, అవునా కదా? నెక్స్ట్ మనకి రోజులు జరుగుతూ ఉంటాయి, నెలలు జరుగుతూ ఉంటాయి, సంవత్సరాలు జరుగుతూ ఉంటాయి. కాలాల్లో ఈ మార్పు జరుగుతూ ఉండగానే శీతాకాలం వెళ్ళిపోద్ది, ఎండాకాలం వస్తుంది, ఎండాకాలం వెళ్ళిపోద్ది, వర్షాకాలం వస్తుంది. అబ్బా, ఏంటండి ఈ రొటేషన్?
అసలు నాలుగు నెలలకి వాతావరణం మారాలని ఎవరు పెట్టారు దీనికి నియమం? ఆలోచన చేయండి. అసలు వర్షాకాలంలో వర్షాలు కురవాలి అని ఎవరు చెప్పి ఎవరు పెట్టారండి? ఎవరు రప్పిస్తున్నారు అసలు చెప్పండి? మీకు క్వశ్చన్ చెప్పనా? రైతంట వర్షం కోసం ఎదురు చూస్తాడంట. మరి ప్రభుత్వాలు ప్రభుత్వాలు కూడా వర్షం కోసం ఎదురు చూస్తాయి తెలుసా? వర్షం పడకపోతే అమ్మా ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని మొక్కుతుంటారు మొక్కుకుంటారు తెలుసా అండి? అడుగుతారండి. ఎందుకంటే మనిషి చేసేది కాదండి, మనిషి రప్పించేది కాదు, మనిషి కురిపించేది కాదు. అందుకనే అపోస్తులు కార్యములు పద్నాలుగవ అధ్యాయంలో మనం చూడగలిగితే, అపోస్తులు కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదిహేను వచనంలో అంటున్నాడు, అయ్యలారా, పౌలు శీల అనే వీళ్ళు అంటున్నారు. ఎవరితో? సామాన్యమైన వ్యక్తులతో మాట్లాడుతూ, అయ్యలారా మీరెందుకు ఇలా చేస్తున్నారు? మేము కూడా మీ స్వభావం లాంటి స్వభావం గలవార స్వభావం గల నరులమే, మేమేదో దేవతలమో దేవుళ్ళమని కాదు, ఎందుకంటే మేము మనుషులమే అని చెబుతూ, మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి, వాళ్ళు చెప్తున్నారు, ఆకాశమును భూమిని సముద్రమును, మరలా ఆకాశమును భూమిని సముద్రమును, ఆకాశం భూమి భూమిపైన సముద్రమును, వాటిలో ఉండు సమస్తం, అంటే ఆకాశంలో ఉన్న సమస్తము, భూమి మీద ఉన్న సమస్తము, సముద్రంలో ఉన్న సమస్తమును సృష్టించింది మేము కాదు, మనం ఎవరం కాదు, సృష్టించిన జీవము గల దేవుడు, జీవము గల దేవుడు. ఆయన వరి ఆయన వైపు తిరగండి, ఆయన నమ్మండి. ఎందుకంటే ఆయన గత కాలంలో మనుషులందరినీ విడిచిపెట్టేశాడు, కానీ మనుషుల పట్ల ప్రేమను మాత్రం ఆయన విడవలేదండి అని చెప్తూ పదిహేను వచనంకి వచ్చినప్పటికి అంటున్నాడు, అయినను దేవుడు ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారం అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పారంట వీళ్ళు. వీళ్ళు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, అయ్యులారా, ఇది మనుషుల వల్ల జరుగుతుంది కాదు, ఆకాశాన్ని భూమిని చూడండి, సముద్రమును వాటిలో ఉన్న సమస్తమును సృష్టించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన వల్ల ఇవన్నీ జరుగుతున్నవి. ఆయన వలనే ఈ రోజు మూడు పూట్ల మనం తింటున్నాం. ఎలా తింటున్నామని అంటే, ఇదిగో ఆకాశం నుండి వర్షం కురిపిస్తున్నాడు అన్నాడు. చూడండి, ఆకాశం నుండి ఏం కురిపిస్తున్నాడు? వర్షం. ఆ వర్షం రావాలంటే ఋతువులు రావాలి. ఆ ఋతువులు ఆ ఋతువులు ఎందుకు రావాలి? చూడండి, మన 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 పంట పండాలి. అందుకనే ఫలవంతములైన ఋతువులు మనం అంటా ఉంటాం. చూడండి, ఇదిగో ఇక్కడ బయలుదేరింది కేరళలో ఋతుపవనాలు వచ్చినాయి అంట. ఆ నైరుతి ఋతుపవనాలు రావడంతో వర్షాలు మెండుగా పడతాయంట అంటాం. అసలు విషయం చెప్పనా మీకు? నైరుతి ఋతుపవనాలు రావాలని ఎవరు చెప్పారండి వాటికి? అసలు వర్షాకాలం స్టార్ట్ అవుతుందని కానీ ఆశ్చర్యం ఏంటంటే వానలు సిద్ధంగా ఉంటాయండి కురవటానికి, అదేంటో తెలియదు. శీతాకాలంలో అంత పెద్ద కురవు కదా వర్షాకాలంలో. ఇప్పుడు చూడండి, అసలు ఈ నెలలో గ్యాప్ లేకుండా కురుస్తుంది, మేఘాలు పట్టేసి ఎక్కడెక్కడో కురుస్తూ ఉన్నాయి కదా. కాబట్టి కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ప్రియులరా, ఇక్కడ చూడండి, ఫలవంతములైన ఋతువులను దేవుడే దయచేస్తున్నాడు. ఎందుకయ్యా నువ్వు వర్షాన్ని కురిపిస్తున్నావు అని అంటే ఆహారము మనకి అనుగ్రహించడానికి. ఎందుకయ్యా మాకు ఆహారం పెట్టాలని నువ్వు అనుకున్నావు అని అంటే మీరు తృప్తిగా ఉండాలి కదా, మీకు ఆకలి తీరాలి కదా, అది తిన్న తర్వాత మీ కడుపు నిండాలి కదా, మీ కడుపు నిండిన తర్వాత మీరు సంతోషంగా ఉండాలి కదా నాయనా అని దేవుడే ప్రేమతో మనిషి పట్ల ఆసక్తితో తన వర్షాన్ని కురిపిస్తున్నాడండి. ఎంత ఆశ్చర్యం కదా.
ఇక్కడ ఎంత మంచిగా మాట్లాడుతూ ఎంత మంచిగా రాయబడింది అంటే, ఇదిగో మీకు ఫలవంతములైన ఋతువులను దయచేస్తూ ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు, ఉల్లాసముతో మీ హృదయాలను నింపుచు మేలు చేయుట చేత. ఏం మేలు చేస్తున్నావయ్యా అని అంటే ఏం మేలు చేయలేదని అనగాల ఆయన్ని. ఫలవంతమైన వర్షం. మీకు విషయం చెప్పనా, వర్షాలు కురవకపోతే మన గతి ఏమవును? ఆఫ్రికా ఖండంలో ఇప్పటికీ కూడా పేదరికం తాండవం చేస్తుంది. అక్కడ వర్షాలు ఎక్కువ కురవకపోవటం వలన, అక్కడ పంట పండకపోవటం వలన ఆహారం అందక వేల మంది చనిపోతున్నారంట అక్కడ. ఇప్పటికీ మీరు మనకి దగ్గరలో మనకు అందుబాటులో ఉన్న యూట్యూబ్లో కానివ్వండి, గూగుల్లో కానివ్వండి సెర్చ్ చేయండి, ఆహారం లేక ఎంతమంది చనిపోయారు ప్రపంచంలో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆఫ్రికా దేశం వస్తుంది. వాళ్ళు చూసారు ఎలా ఉంటారు అండి, పీనుగుల్లా ఉంటారు. వాళ్ళకి సరైన ఆహారం అందదు, సరైన నీళ్ళు ఉండవు అక్కడ. ఎందుకంటే అక్కడ పరిస్థితులు దారుణంగా ఉంటాయి. కానీ ఈరోజు మనం ఆలోచన చేస్తే భారతదేశం ఎంత సస్యశ్యామలమైన ప్రాంతం, కాలాల్లో అన్నీ కూడా వర్షాకాలం, ఎండాకాలం, ఇలా చెప్పాలంటే సమృద్ధమైన దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం అని చెప్పాలి. ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి. ఈరోజు నిజంగా కురుస్తున్న వర్షాన్ని బట్టి మనలో చాలామంది తిట్టుకోవచ్చు, కానీ ఎప్పుడు కూడా ఎండని, వర్షాన్ని, చలిని ఎప్పుడు మనం తిట్టకూడదు. ఎందుకంటే అది నువ్వు చేయలేదు, వాటిని నువ్వు రప్ రప్పించలేవు, వాటిని నువ్వు చూడండి చేయలేవు. కాబట్టి దేవుడి వలన జరుగుతున్న ఈ మహా కార్యక్రమంలో దేవుడే చేస్తున్నాడన్న విషయం గమనించాలి. అలా గమనించకపోతే నిజంగా చూడండి మనం చాలా బ్లండర్ మిస్టేక్ చేసినట్టే, బ్లండర్ మిస్టేక్ చేసినట్టే. ఇంకా మనం చూడగలిగితే దైవ గ్రంథం ప్రశ్నిస్తుంది మనిషిని, ఏమని ప్రశ్నిస్తుందో చూద్దాం. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడిన మాటలో మనం చూడగలిగితే, వర్షానికి తండ్రి ఉన్నాడా? మంచు బిందువులను పుట్టించేవాడెవడు? చూడండి, మంచు బిందువులను పుట్టించేవాడెవడు? మంచుగడ్డ ఎవరి గర్భములో నుండి వచ్చును? ఆకాశం నుండి దిగు మంచును ఎవడు పుట్టించును అని ప్రశ్నిస్తున్నాడు. ఎవడి వలనైనా ఆకాశం నుండి మంచును దించగలడా ఎవడైనా? అసలు వర్షం అనే దానికి ఈరోజు తండ్రి ఉన్నాడా అని అంటే చాలామంది ఈ మధ్యకాలంలో చూడండి వానదేవుడు అంటారు. వానదేవుడు, వాన దేవుడు కాదు, వానను కురిపించేవాడు దేవుడు. ఎందుకంటే ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు అవి కురవాలి, అవి రావాలి. అందుకని చూడండి, ఇదే యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయంలో ఆరో వచనం చదవండి. ఆరో వచనం ముప్పై ఏడవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, నీవు భూమి మీద పడుమని హిమముతోనూ వర్షముతోనూ మహావర్షముతోనూ ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు అంట. ఎందుకే వర్షం కురవాలి అనే ఆజ్ఞ ఎక్కడి నుంచి వస్తుంది? సృష్టించిన సృష్టికర్త నుంచి వస్తుంది ఆజ్ఞ. ఎలాగో మీకు చెప్తాను. పిఎం గారు ఢిల్లీలో ఉన్నారు. వెంటనే ఎమర్జెన్సీ కాల్స్ వచ్చినాయి ఆంధ్ర రాష్ట్రానికి. వచ్చి ఇక్కడున్న సీఎంని కానివ్వండి, ఇక చాలామంది అధికారులు కానీ అలర్ట్ చేస్తారు.
అలర్ట్ చేసి తుఫాను వచ్చిందంట, మీ మీ ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండండి, డ్యూటీలు మాత్రం మానకుండా రాత్రి పగలు మీరు జనాలకు అందుబాటులో ఉండాలి అని ఎప్పుడైతే మనకి పైనుంచి అధికారాలు వస్తాయో వెంటనే ఆజ్ఞ అని డ్యూటీలో డ్యూటీలో ఉంటారు. ఇది ఎంత వాస్తవమో దేవుడు కూడా అంతే. అసలు వర్షానికి తండ్రి ఉన్నాడని అంటే వర్షానికి తండ్రి ఉన్నాడా అని ఎందుకన్నాడు? మనం పెట్టుకుంటాం తండ్రి ఉన్నాడని, కానీ వర్షాన్ని కురిపించేవాడు ఆయనే. అదే మన తండ్రి, ఆయనే మన తండ్రి దేవుడు. వాటికి ఆజ్ఞ ఇస్తాడంట, వర్షముతోనూ మహావర్షముతోనూ ప్రచండమైన వర్షం కురవాలన్న దేవుడే అనటానికి ఆశ్చర్యం ఏంటంటే నోవహు జలప్రలయములో నలభై దినాలు రాత్రులు పగలంట చూడండి ప్రచండ వర్షం కురిసిందంట. నలభై దినాలు ప్రచండ వర్షం. ప్రచండ వర్షం అంటే అర్థం ఏంటండి? ఆగకుండా ఒక గంట కురిస్తే చూసారు వర్షం, అప్పుడు అంతా నిండిపోతూ ఉంటుంది. ఒక గంట కురిస్తేనే మనం మునిగిపోయే పరిస్థితి ఉంటే అదే గంట అలాగే నలభై రోజులు కురిస్తే ఏంటి మన పరిస్థితి? మనం తేలి ఆడటమే. ఆనాడు జలప్రలయంలో జరిగింది అదే. చూడండి, వర్షము మహావర్షము కురవాలని దేవుడు ఆజ్ఞిస్తాడంట. ఇంకా మంచు కూడా హిమం, హిమము అంటే ఆవిరి కింద పడాలన్నా దేవుడు ఆజ్ఞ ఇవ్వాలంటండి. మనుషులు ఎవరన్నా ఆజ్ఞ ఇవ్వగలరా? అసలు విషయం చెప్పనా మీకు? వర్షం కురిస్తే ఆపలేరు, తగ్గాక వస్తాంలేండి, తగ్గాక వెళ్దాంలేండి అని అధికారులే వర్షం కురుస్తున్నప్పుడు ఆ అధికార కార్యక్రమాలని వాయిదా వేసుకుంటారు, ఏమీ చేయలేక ఆపలేక. ఇది మనకు అర్థం కావాలి. కాబట్టి వర్షము కురవాలనంటే దేవుడే. నెక్స్ట్ వాటి వాటి కాలాలలో ఆ దేవుడే రప్పిస్తున్నాడు. దైవగ్రంథం ఎంత చక్కగా చెప్తుంది కదా. ద్వితీయోపదేశ కాండంలో పదకొండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనంలో రాయబడిన మాటలు మనం చదవగలిగితే, ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు అంటున్నాడు ఇక్కడ. పదమూడు పద్నాలుగు వచనం, ద్వితీయోపదేశ కాండం పదమూడు పద్నాలుగు వచనంలో, కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడని యెహోవాను ప్రేమించి ఆయనను సేవించవలెను. నేడు నేను నీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన ఎడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వాన కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. తొలకరి వర్షం కానీ కడవరి వర్షం కానీ దాని దాని కాలం, దాని దాని కాలం అని ఎందుకన్నాడండి? ఏ కాలాల్లో ఏం కురిపించాలో నేను కురిపిస్తా. అప్పుడు అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను కూర్చుకుందువు. ఎప్పుడు? అప్పుడు పంట పండిద్ది. ఆ పంటని నువ్వు భుజముల మీద వేసుకుని నీ ఇష్టం అమ్ముకుంటావో, రాబడి తెచ్చుకుంటావో, సంతోషిస్తావో నీ ఇష్టం అని చెప్తున్నాడు చూడండి ఇక్కడ. చూసారా? వాటి వాటి కాలంలో దేవుడే రప్పించాలి, దేవుడే కురిపించాలి, దేవుడే చెయ్యాలండి. మనిషి మాత్రం, మనిషి వలన మాత్రం ఇది జరగని పని, ఇది జరగని పని. అందుకనే యోబు గ్రంథంలో కూడా మనం చూడగలిగితే, యోబు గ్రంథము ఐదవ అధ్యాయము, యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనంలో రాయబడిన మాటను కూడా మనం చదవగలిగితే చూడగలిగితే ఇక్కడ అన్నాడు, ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు. నెక్స్ట్ పొలముల మీద నీళ్లు ప్రవచింప ప్రవహింపజేయువాడు అన్నాడు చూడండి.
ఆయన ఏం చేస్తాడంట? భూమి మీద వర్షాన్ని కురిపిస్తాడు. అంతేకాదు పొలముల మీద నీళ్లును ప్రవహింపజేయగలవాడు. వర్షం వస్తుందని నువ్వు ఇంటికాడ ఆగిపోయా, కానీ ఇంటికాడ అక్కడ ఉన్న పొలం అంతా నిండిపోయింది. ఎవరు నింపారేంటి? ఆశ్చర్యమైన చెప్పనా, ఉచిత కరెంట్ ఇవ్వాలి అని రైతులకి గవర్నమెంట్ వారు మంచి పథకం పెట్టారు, ఇస్తున్నారు కూడా. ఏడు గంటలు తొమ్మిది గంటలు. ఏంటి ఈ ఉచిత కరెంట్ వల్ల ఏంటి లాభం అంటే, పంటకి నీరు పెట్టుకోవటానికి మోటార్స్ తిరగాలి కదా. అలా తిరగాలని అంటే భూమిలో ఉన్న నీరుని బోరి ద్వారా పైకి తీసి ఆ మోటార్తో నీళ్లు వచ్చి వస్తాయి. ఆ నీళ్ల ద్వారా పంట పంటకి పొలాలకి అందిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆ నీళ్లు పంటకి పెట్టమో, వర్షాలు కురవలేనప్పుడు ఖచ్చితంగా పంట ఎండిపోద్ది, చేతికి రాదు. ఖచ్చితంగా చేతికి రాని పంట నాశనం అయిపోతే మనకి తిండి ఉండదు. ఆ తిండి లేకపోతే మనం బ్రతకలేం. ఆ బ్రతుకు లేకపోతే కొట్టికి చచ్చిపోతాం. దొంగతనాలు పెరుగుతాయి, అత్యాచారాలు పెరుగుతాయి, విపరీతమైన నాశనం జరిగింది లోకంలో. చూసారా? కాబట్టి దేవుడే ఇవన్నీ కురిపిస్తున్నాడంట. తొమ్మిదవ వచనంలో అంటున్నాడు, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు. దేవుడండి, మనిషి మాత్రం కాదు. దేవుడే ఇవన్నీ చేస్తుంది. చేస్తుంది ఎవరంటే దేవుడే. అలాగే కీర్తన గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన నూట నలభై ఏడవ కీర్తన ఎనిమిదవ చరణంలో అంటున్నాడు. నూట నలభై ఎనిమిదవ కీర్తనలో ఎనిమిదవ చరణంలో అంటున్నాడు, అగ్ని వడగండ్లారా హిమమా ఆవిరి, హిమమా ఆవిరి. అగ్ని వడగండ్లారా, వడగండ్ల వర్షం కానివ్వండి, హిమము కానివ్వండి, ఆవిరి కానివ్వండి, ఆయన ఆజ్ఞ వలన వస్తాయి అన్నాడు. ఆయన ఆజ్ఞను నెరవేర్చే తుఫాను అన్నాడు. చూడండి, అంటే దేవుడే కురిపించాలి, దేవుడు వలనే జరగాలి, దేవుడే కురిపించాలి. లేకపోతే మనిషి మాత్రం వీటిని కురిపించలేడు. కాబట్టి మనకి అర్థం కావాలి ప్రియులారా, సృష్టిలో మనం కల్లారా చూస్తూ అనుభవిస్తూ ఉన్న ఈ ప్రకృతిలో వర్షపు రూపంలో కురవటం, తర్వాత పొలాలు నిండటం, ఆ నిండిన పొలాల్లో పంట పండటం, పండిన పండిన పంట తెచ్చుకోవటం, మనం సంతృప్తిగా ఆనందంగా తినటం, తినటమే కాకుండా బ్రతకటం, ఈ ప్రాసెస్ అంతా దేవుడు పెట్టాడు. ఈ ప్రకృతిలో మనం చూస్తున్న ఇవన్నీ కూడా దేవుడే జరిగిస్తున్నాడు, మనిషి మాత్రం కాదు, నీవు నేను మాత్రం కాదు. కాబట్టి మనం దేవునికి ఎప్పటికీ రుణస్థులమే. మరొక విషయం చెప్తాను, నిజంగా దేవుడు ప్రేమ మనకి ప్రకృతిలో కనబడుతుంది. ఇంకా చెప్పాలంటే దేవుని మహిమ, దేవుని శక్తి ఈ ప్రకృతిలో మనకు కనబడుతుంది అనటానికి కీర్తన గ్రంథం పంతొమ్మిదవ కీర్తన మొదటి నుంచి చూడగలిగితే ఇక్కడ అంటా ఉంటాడు భక్తుడు దావీదు గారు అంటున్నారు. కీర్తన గ్రంథము పంతొమ్మిదవ పంతొమ్మిదవ కీర్తన ఒకటి నుంచి, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది అన్నాడు. చూడండి ఎలా ఎలా అంట, ఆకాశములంట దేవుని మహిమను వివరిస్తున్నాయంట, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుస్తుందంట. అంతరిక్షం కానివ్వండి, ఆకాశం కానివ్వండి, ఇంకా చెప్పాలంటే ఈ భూమి కానివ్వండి, సముద్రం కానివ్వండి, వర్షాలు కానివ్వండి, ఆహారం కానివ్వండి, నీవు నేను కానివ్వండి, వాటెవర్ ఎవరైనా ఈ ప్రకృతిలో ఇవన్నీ కూడా ఆయన వలన మాత్రమే జరుగుతున్నవి, ఆయన మాత్రమే చేస్తున్నాడు అన్న నిజం ఈరోజు మనుషులందరికీ తెలియాలి. ఎప్పుడైతే ఈ విషయాల మీద మనం దేవుడు చేస్తున్నాడని నమ్ముతామో ఖచ్చితంగా దేవుణ్ణి మనం నమ్మగలం, లేదంటే దేవుణ్ణి నమ్మలేం ప్రియులారా.
అందుకే ఈరోజు చూడండి, మీకు ముందు చెప్పినట్టుగా ఈ జనరేషన్లో ఇవన్నీ దేవుడు చేస్తున్నాడని మాత్రం నమ్మలేని స్థితిలో ఉన్నారని అంటే ఎంత మోసపోతుంది, ఎంత అమాయకంగా లోకం వెళ్ళిపోతుందో మనకు తెలియాలి. దేవుని భయం లేక, దేవుడంటే తెలియక, ఇవన్నీ చేస్తున్న దేవుడని గ్రహించక ఈరోజు జ ఈ ఈ కదులుతున్న ఈ సృష్టిలో ఇవన్నీ అనుభవిస్తూ ఇది ఒక సైన్సు ఇలాగే ఉంటుందని నమ్మగలిగి నమ్మబలిగిస్తున్నారు నమ్మబలిగిస్తున్నారు. కానీ ఇదంతా దేవుడే చేస్తున్నాడు అన్న నిజం ఈరోజు కాలేజీల్లో కానీ ఎక్కడా చెప్పట్లేదు. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, మీ బిడ్డలకి మీరు చెప్పవలసింది ఏంటంటే దేవుడే ఇవన్నీ చేస్తున్నాడు అన్న ఈ నిజం ఖచ్చితంగా చెప్పాలి. ఎప్పుడైతే చెప్తామో ప్రకృతిలో కదులుతున్న వస్తున్న ఈ వర్షాలు, వరదలు లేదా ఈ ఈ పంటలు కాలాల్లో నిజంగా దేవుని మహింపరుస్తారండి. ఖచ్చితంగా దేవుని మహింపరుస్తారు. లేదంటే మనకి దేవుడు తెలీదు, ఈ సృష్టిలో జరుగుతున్న కార్యాలని అనుభవిస్తాం తప్ప దేవుని గమనించం. అందుకనే రోమపత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు అంటాడు, దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది విశదపరిచి ఉన్నది, జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేట తెల్లమవుతుంది అన్నాడు. కాబట్టి దేవుడేంటో, ఆయన శక్తి ఏంటో, ఆయన జరిగిస్తున్న కార్యాలేంటో మన కళ్ళారా చూస్తూ ఉన్నప్పుడు వాటిని పరిశీలనగా ఆలోచన చేస్తే ఖచ్చితంగా దేవుడు ఉనికి అర్థమవుద్ది, ఆయన ప్రేమ అర్థమవుద్ది, ఆయన ఉన్నాడని తెలుస్తూ ఉంటుంది. నిజంగా బ్రతకలేని వాడి మీద అంటే పాపాత్ముడి మీద ఆయన వర్షాన్ని కురిపిస్తున్నాడు, నీతిమంతుని మీద వర్షం కురిపిస్తున్నాడు అంట. ఆయన ప్రేమ చూసారా, తక్కువ కాలేదు. అందుకని ఈరోజు ప్రకృతిలో మనకు కనబడుతున్న ఈ వర్షపు వాతావరణంలో ఇప్పుడు చూడండి, పాపం చేసిన వాడి మీద వర్షం కురుస్తూ ఉంటే ఇది సహజంగా జరిగేది అనుకుంటున్నారు, కానీ కాదు, ఆయన ప్రేమ వలన కురిపిస్తున్నాడు అన్న నిజం మనకు తెలియాలి. నిన్ను నన్ను సంతృప్తిగా బ్రతికించాలని దేవుడు ఆలోచిస్తున్నాడు కాబట్టే ఈ ప్రకృతులన్నీ జరుగుతున్నాయి. నావు జల ప్రళయం తర్వాత దేవుడు తీసుకున్న ఒక సీరియస్ నిర్ణయం ఏంటంటే ఇంకా తుడిచిపెట్టేద్దాం అనుకున్నాడు మనుషుల్ని. తర్వాత ఆయన అనుకున్నాడు, ఇక మీదట ఇక మీదట ఒక మంచి మాట ఉంటుందండి అక్కడ. అక్కడ అంటా ఉంటాడు ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, భూమి నిలుచున్నంత వరకు భూమి నిలుచున్నంత వరకు వేదకాలము, కోతకాలమును, శీతోష్ణములు, వేసవి శీతాకాలములను, రాత్రింబగలను ఉండక మానవని తన హృదయములో అనుకునను. అనుకున్న తరువాయే దేవుడు ఆయా కాలాల్లో అన్నీ జరిగిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమతో తీసుకున్న నిర్ణయానికే ఈరోజు మన మీద వర్షపు రూపంలో కురుస్తుంటే ఎదవ వర్షం అంటావేంటి, మా ఇద్దరు వర్షం అంటారేంటి, వర్షం కురవాలని కప్పలకి పెళ్ళిళ్ళు చేస్తారేంటి? ప్రార్థించాలి. ఎప్పుడైతే ప్రార్థిస్తామో వర్షాలు కురుస్తాయి. విపరీతమైన వర్షాలు వచ్చినా మనం ప్రార్థన చేయాలి, అయ్యా చాలు సరిపోద్దని. నిజంగా మనిషి మాట విన్న దేవుడు వర్షాన్ని ఆపేశాడంట ఏలియా ప్రార్థన విని. ఎంత ఆశ్చర్యం! ఒక మనిషి మాట విని మూడు సంవత్సరాలు వర్షం కురవలేదంటే ఆలోచన చేయండి ప్రియులారా, దేవుడు కురిపించలేదండి. అంత శక్తివంతుడైన దేవుడు ఈరోజు మనకు కనబడుతున్నప్పుడు ఎందుకు నమ్మలేకపోతున్నాం? ఆయన కురిపిస్తున్నాడు అన్న విశ్వాసంతో మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? ఆస్వాదిస్తే ఆస్వాదించడమే కాదు, ఆయన ప్రేమను గుర్తించాలి, ఆయనకి బద్ధుడై బ్రతకాలి. కురుస్తున్న వర్షాన్ని బట్టి, తింటున్న ఆహారాన్ని బట్టి, అనుభవిస్తున్న జీవితాన్ని బట్టి ప్రతి క్షణం దేవునికి కృతజ్ఞులై బ్రతకాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అటువంటి ఆలోచన కలిగి మనం ఉందాం, మీ పిల్లలకి నేర్పిద్దాం, తెలియని వారికి తెలియచేద్దాం. ఈ మాటలు మిమ్మల్ని బలపరిచినట్లయితే మీకు తెలిసిన వారికి పంపించండి, వారు కూడా వింటారు, ఈ సంగతులు గ్రహిస్తారు. అటువంటి స్థితిలో దేవుడు మనలందరినీ ఉంచాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు ప్రభా. నీ సన్నిధానంలో ప్రభా ఇదిగో విలువైన మాటలతో మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. మా కళ్ళ ముందు జరుగుతూ ఉన్న ప్రకృతిలో ఈ వర్షపు కాలంలో వాన జల్లులో బట్టి ప్రభా అది వరదలుగా మారుతున్నప్పుడు ఏంటి వరదలని భయపడుతున్నాం. కానీ వర్షాలు లేకపోతే, వరదలుగా మారకపోతే నదులు నిండవు, పంటలు పండవు. పంటలు పండకపోతే ప్రభా మా జీవనానికి ప్రమాదం అన్న విషయం మేము గమనించలేని స్థితిలో ఉన్నారు ప్రభా. తిట్టుకుంటున్నారు, వర్షాలు కురవాలని పెళ్లి చేస్తున్నారు. కానీ ప్రియుల కందేవా తండ్రి, నీ సన్నిధానంలో తండ్రి ఇదిగో ప్రియులైన మీ పిల్లలైన మా కోసం తండ్రి ఈ ప్రకృతిలో ఎన్నో కార్యాలను ప్రేమతో చేస్తున్నావు దేవా. ఇదిగోనైనా మేమందరం కూడా ఈ విషయాలు గ్రహించాం, తెలుసుకున్నాం. ఇక మీదటైనా ప్రభా నీ ప్రేమ ప్రభ మా పట్ల కలిగి ఉన్న చేస్తున్న ప్రకృతిలో నాయన ఈ కార్యములన్నింటిని బట్టి మీకు బద్దులై ఉండటానికి మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ విన్న వా విన్న వారిని ప్రభా మరింతగా నాయన దేవునికరంగా నడిపించండి. ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు కొనసాగింపు చేయమని ప్రార్థిస్తూ వేడుకుంటూ ప్రభా ఇదిగో ఎవరైతే ఇబ్బందులతో సమస్యలతో బాధపడుతున్నారో దేవా వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా దేవునికరంగా నడిపించమని వేడుకుంటూ క్రీస్తు యేసు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ కాపుదల విన్న వారందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.